సమయం ఇవ్వాలి. నేను చెప్పాను కదా, పనికి వెళ్ళాలి ఇప్పుడు పొద్దున్నే, ఈరోజు ప్రార్థన చేసుకోలేదు, సరే 2 నిమిషాలు ఇల్లు వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, ఈ 2 నిమిషాల్లో ప్రార్థన చేసుకుని వద్దాం అని ఏదో హడావిడిగా వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళటం కాదు. అక్కడ బయలుదేరి అని పదం పెట్టాడు. ఏంటది? బయలుదేరాడు. దేనికి బయలుదేరాడు? బయలుదేరడం అనే పదం ఏం చెబుతుంది మనకి? సిద్ధపడి. ఏంటది? సిద్ధపడ్డాడు. దేనికి సిద్ధపడ్డాడు యేసుక్రీస్తు? ఏకాంత ప్రార్థన చేయడానికి సిద్ధపడ్డాడు. బయలుదేరడం అంటే ఏంటండి? నిన్న బయలుదేరి ఏలూరు వెళ్ళావు అంటే ఏంటి దాని ఉద్దేశం? సిద్ధపడి వెళ్ళావు. ఏం చేసి వెళ్ళావు? సిద్ధపడ్డావు. ఏం సిద్ధపాటు చేసుకున్నావు? ప్రయాణానికి కావలసిన ఖర్చులు, ప్రయాణానికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కాసేపు ఉండాల్సి వస్తుంది అంటే ఓర్పుని ముందుగానే సిద్ధపడ్డావు. అక్కడ కాసేపు ఆకలికి తట్టుకోవాల్సి వస్తుంది, పరిస్థితి ఎలాగుంటుందో తెలియదు, ఏమవుద్దో తెలియదు, డాక్టర్ ఏం చెప్తాడో తెలియదు, ఇవన్నీ ఏమీ తెలియదు. అయినప్పటికీ కూడాను అన్నిటికీ రెడీ అయి ఏదైనా తట్టుకోగవాలి అనేటువంటి ఒక మానసిక దాన్ని ఏమంటారు నిబ్బరం, ఇవన్నీ ముందే నీ మనస్సును సిద్ధపరచుకొని వెళ్ళి వచ్చారు. హల్లెలూయా. యేసుక్రీస్తు బయలుదేరి, దేనికోసం బయలుదేరాడు ఆయన? దేనికోసం బయలుదేరి అనే పదం చెప్పే అంశమే సిద్ధపాటు. ఏకాంత ప్రార్థనకు నువ్వు సిద్ధపడాలి, నీ మనస్సును సిద్ధం చేసుకోవాలి, నువ్వు ప్రిపేర్ అవ్వాలి. ఎస్, నా పనులన్నీ ముగించుకొని ఇప్పుడు నేను ఏకాంత ప్రార్థనకు వెళ్ళాలి. కొంతమంది గురించి బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. జకారియా ఎలిజబెత్తులు ఇటలీ పట్టణంలో ఉన్నటువంటి, ఇటలీ పటాలం అనబడినటువంటి పటాలంలో ఉన్నటువంటి కొర్నేలి, వారి ప్రార్థన సమయం ఎప్పుడు? 3 గంటలు, మధ్యాహ్నం 3 గంటలు. పేతురు యోహానులు మధ్యాహ్నం 3 గంటల సమయంలో వారి ప్రార్థన సమయం మధ్యాహ్నం 3. నీ సమయం ఏది? ఇక ఆ సమయం రాగానే వాళ్ళకి వెంటనే మనసులో ఏంటనంటే 12 అవగానే ఆకలి, భోజనం చేయాలి. సాయంత్రం 6-7 అవగానే ఎవరు చెప్పరు మనకు అవి, అవునా కదండి? ఎవరు మనకు అవి చెప్పరు. భోజనం టైం అయ్యింది అంటే ఏం చేయాలి? భోజనం చేయాలి. ప్రార్థన టైం, <laughs> ప్రార్థన టైం పెట్టుకోవాలి. ప్రార్థన టైంని పెట్టుకోవాలి. ప్రార్థన సమయాన్ని.